ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. అత్యధిక పరుగుల లక్ష్యాన్ని విజయవంతంగా ఛేదించిన జట్టుగా పంజాబ్ రికార్డులకెక్కింది. శుక్రవారం నాడు పంజాబ్ కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన కోల్కతా రెండు వందల అరవై ఒక్క పరుగులు చేసింది. ఎంత ఐపీఎల్ అయినా ఎంతగా బాదినా ఆ కొండను కొట్టేసి గెలవటం ఏమాత్రం ఊహకందనిదే. కిక్కిరిసిన ఈడెన్ గార్డెన్స్లో నైట్ రైడర్స్ అభిమానుల్లో నిశ్చింత. తమ జట్టు విజయం లాంఛనమేనని భావించి ఉంటారంతా. ఎందుకంటే తమ జట్టు రెండు వందల అరవై ఒక్క పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆ స్కోర్ను ఛేదించడం అంటే ఐపీఎల్లో సరికొత్త రికార్డును క్రియేట్ చేయటమే. అందులోనూ పంజాబ్కు అది ఏమాత్రం సాధ్యమయ్యేది కాదు అని చెప్పేసి కోల్కతా అభిమానులు నిశ్చింతగా స్టేడియంలో కూర్చున్నారు. కానీ కోల్కతాకు దిమ్మ తిరిగే షాక్. పాయింట్ల పట్టికలో ఎక్కడో కింద మూలనున్నటువంటి పంజాబు పెను సంచలనాన్ని సృష్టించింది. కనీ విని ఎరుగని విధ్వంసంతో ఐపీఎల్లోనే కాదు, టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే అతిపెద్ద లక్ష్యాన్ని ఛేదించింది. ఇంత పెద్ద లక్ష్యాన్ని ఏ చివరి బంతికో కాదు, ఎనిమిది బంతులు మిగిలి ఉండగానే అంత పెద్ద లక్ష్యాన్ని పంజాబ్ ఛేదించింది. ఏం విధ్వంసం అది, ఏం బాదుడది. అంత లక్ష్యాన్ని చూసి డీలా పడకుండా పంజాబు పరుగుల వేట సాగించిన తీరు అత్యద్భుతం. తొలి బంతి నుంచి ఆఖరి బంతి వరకు ఆ జట్టు పైచేయిలోనే నిలిచింది. అందుకు ప్రధాన కారణం Bairstow. టోర్నీ ఆరంభం నుంచి పరుగుల కోసం ఇబ్బంది పడుతున్న Bairstow ఈ మ్యాచ్ కోసమే ఫామ్నంతా దాచుకున్నట్లుగా నిర్దాక్షిణ్యంగా చెలరేగిపోయాడు. అతడితో కలిసి Prabhsimran అదిరే ఆరంభాన్నిస్తే ఆకాశమే హద్దుగా చెలరేగిన Shashank Singh సిక్స్ల మోతతోటి కళ్ళు చెదిరే ముగింపునిచ్చాడు. చిరస్మరణీయ విజయాన్ని అందుకున్న పంజాబు ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది. శుక్రవారం నాడు పరుగుల వరద బారిన ఆ మ్యాచ్లో పంజాబ్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో కోల్కతాపై ఘన విజయం సాధించింది. Bairstow, Shashank Singh పంజాబ్ హీరోలు. Bairstow నలభై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు తొమ్మిది సిక్సర్లతోటి నూట ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే, ఈ సీజన్లో సంచలనమైన ప్రదర్శన చేస్తున్న Shashank Singh ఇరవై ఎనిమిది బంతుల్లోనే రెండు ఫోర్లు ఏకంగా ఎనిమిది సిక్సర్లతోటి అరవై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. కోల్కతా ఓపెనర్లు Phill Salt, Sunil Naraine ల విధ్వంసంతో మొదట కోల్కతా ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై ఒక్క పరుగుల భారీ స్కోర్ సాధించింది. Sunil Naraine ముప్పై రెండు బంతుల్లో తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి డెబ్బై ఒక్క పరుగులు చేయగా, Phill Salt ముప్పై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి డెబ్బై ఐదు పరుగులు చేశాడు. పంజాబ్ ఇన్నింగ్స్లో Bairstow, Shashank Singh తో పాటు ఓపెనర్ Prabhsimran ఇరవై బంతుల్లో నాలుగు ఫోర్లు ఐదు సిక్సర్లతోటి యాభై నాలుగు పరుగులు చేసి రెచ్చిపోయి ఆడుతుంటూ పంజాబ్ లక్ష్యాన్ని పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. టీ ట్వంటీ క్రికెట్లోనే ఇది అత్యధిక లక్ష్య ఛేదన కావటం విశేషం.
కొండంత లక్ష్యాన్ని చూసి పంజాబ్ బెదిరిపోలేదు, ఛేదనలో చెలరేగిపోయింది. కోల్కతాలాగే దంచికొట్టింది. ఓపెనర్లు Prabhsimran, Bairstow విధ్వంసకర బ్యాటింగ్ తోటి స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. మొదట్లో ప్రభ్సిమ్రన్దే జోరు, ఎడాపెడా బౌండరీలతో అతడు విరుచుకుపడ్డాడు. ఐదు ఓవర్లకు పంజాబ్ స్కోరు వికెట్ నష్టపోకుండా అరవై తొమ్మిది పరుగులు, అందులో ప్రభ్సిమ్రన్వే యాభై నాలుగు పరుగులు. కానీ గేర్ మార్చిన Bairstow అనుకుల్ రాయ్ ఓవర్లో వరుసగా four six four four six తోటి చెలరేగిపోయాడు. అదే ఓవర్ ఆఖరి బంతికి Prabhsimran దురదృష్టవశాత్తు రన్అట్ అయినా Bairstow యథేచ్ఛగా చెలరేగిపోయాడు. అతడు కసిదీరా మంచినీళ్లు తాగినంత తేలికగా ఫోర్లు సిక్సర్లు దంచేయడం, మరోవైపు రోసో కూడా నిలబడటంతో పంజాబు పన్నెండు ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి నూట డెబ్బై మూడు పరుగులతో తిరుగులేని స్థితిలో నిలిచింది. రోసో నిష్క్రమించిన Shashank Singh వస్తూనే సిక్సర్ల మోత మోగించడంతో పంజాబ్ విజయం వైపు అడుగులేసింది. ఆఖరి ఆరు ఓవర్లలో అరవై ఆరు పరుగులు చేయాల్సిన స్థితిలో ఆ జట్టుకే మెరుగైన అవకాశాలు. ప్రయత్నిస్తే కోల్కతాకు కూడా ఛాన్స్ ఉంది. కానీ Bairstow కన్నా భీకరంగా విరుచుకుపడ్డ Shashank Singh నైట్ రైడర్స్కు చిన్న అవకాశమైనా లేకుండా చేశాడు. కోల్కతా బౌలర్లను ఏమాత్రం లెక్క చేయలేదు Shashank Singh. కళ్ళు చెదిరే షాట్లతో చమీరా ఓవర్లో మూడు సిక్స్లు, హర్షిత్ రాణా ఓవర్లో వరుసగా సిక్స్ సిక్స్ ఫోర్ బాదేసి కింగ్స్ పనిని శశాంక్ మరింత తేలిక చేశాడు. చివరి రెండు ఓవర్లలో తొమ్మిది పరుగులు చేయాల్సిన స్థితిలో పంజాబ్ గెలుపు లాంఛనమే అయింది. పంతొమ్మిదో ఓవర్ తొలి బంతికే శశాంక్ సిక్స్ కొట్టడంతో పంజాబ్ విజయం లాంఛనమైంది. తొలుత బ్యాటింగ్ చేసిన కోల్కతా ఓపెనర్లు Phill Salt, Sunil Naraine లు విరుచుకుపడ్డారు. వీరిద్దరూ అసలు సింగిల్స్ అన్నవి ఉన్నట్లే మర్చిపోయి ఫోర్లు సిక్సర్లతోటి దంచిపడేశారు. ఆ తర్వాత బ్యాటర్లు కూడా బ్యాట్ జులిపించడంతో కోల్కతా భారీ స్కోర్ చేయగలిగింది. కోల్కతా ఇన్నింగ్స్ ఆరంభం నుంచి పరుగుల వరదే పారింది. పవర్ ప్లే ముగిసేసరికి కోల్కతా వికెట్ నష్టపోకుండా డెబ్బై ఆరు పరుగులు చేసింది. హర్షల్ పటేల్ ఓవర్లో సాల్ట్ వరుసగా సిక్స్ ఫోర్ సిక్స్, రబాడా ఓవర్లో Narine వరుసగా ఫోర్ సిక్స్ ఫోర్ దంచేశారు. పవర్ ప్లే తర్వాత కూడా ఉతుకుడు కొనసాగింది. బౌలర్లకు దిక్కుతోచలేదు. ఎలా వేసినా ఎక్కడ వేసినా అదే శిక్ష, ఫోరో సిక్సో. ఫీల్డర్లకు పెద్దగా పని లేకుండా పోయింది. Narine సాల్ట్ల ఊచకోతతోటి రబాడా ఒక ఓవర్లో అయితే ఏకంగా ఇరవై రెండు పరుగులు సమర్పించుకున్నాడు. ఎనిమిది ఓవర్లలోనే కోల్కతా స్కోరు వంద పరుగులు దాటింది. హర్షల్ పటేల్ వేసిన ఇన్నింగ్స్ పదో ఓవర్లో Narine రెండు సిక్స్లు ఒక ఫోర్ కొట్టేశాడు. రబాడా తన తొలి రెండు ఓవర్లలో ఏకంగా నలభై మూడు పరుగులు సమర్పించుకున్నాడు. పదహారు పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద Narine ఇచ్చిన క్యాచ్ను హర్ప్రీత్ బ్రార్, ముప్పై ఐదు పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద సాల్ట్ క్యాచ్ను రబాడా వదిలేయటము కోల్కతాకు కలిసి వచ్చింది. పది ఓవర్లలో కోల్కతా స్కోరు వికెట్ నష్టపోకుండా నూట ముప్పై ఏడు పరుగులు. పంజాబ్ ఆటగాళ్లలో నిరాశ అలముకున్న వేళ అత్యధిక స్కోరు రికార్డు పైన కోల్కతా కన్నేసింది. కానీ ఎట్టకేలకు నరైన్ను అవుట్ చేయడం ద్వారా పంజాబ్కు రాహుల్ చాహర్ ఊరటనిచ్చాడు.
పదమూడవ ఓవర్లో జట్టు స్కోరు నూట అరవై మూడు వద్ద మరో ఓపెనర్ సాల్ట్ను శామ్ కరణ్ బౌల్డ్ చేయడంతో కోల్కతా అత్యధిక స్కోరు రికార్డును అందుకోకుండానైతే పంజాబ్ అడ్డుకుంది. కానీ భారీ స్కోరు చేయకుండా మాత్రం ఆపలేకపోయింది. ఆ తర్వాత వచ్చినటువంటి బ్యాటర్లు Venkatesh Iyer ఇరవై మూడు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతోటి ముప్పై తొమ్మిది పరుగులు, ఆండ్రీ రసెల్ పన్నెండు బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్స్లతోటి ఇరవై నాలుగు పరుగులు, కెప్టెన్ Shreyas Iyer పది బంతుల్లో ఒక ఫోరు మూడు సిక్స్లతోటి ఇరవై ఎనిమిది పరుగులు చేసి చెలరేగడంతో ఆఖరి ఏడు ఓవర్లలో కోల్కతా తొంభై రెండు పరుగులు పిండుకుంది. కోల్కతా ఈ ఐపీఎల్ చరిత్రలోనే ఈడెన్ గార్డెన్స్లో అత్యధిక స్కోర్ను నమోదు చేసింది. పంజాబ్ బౌలర్లలో రాహుల్ చహర్ ఒక్కడే బ్యాటర్లను కాస్త నియంత్రించగలిగాడు. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన కోల్కతా నైట్ రైడర్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై ఒక్క పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆ జట్టులో ఓపెనర్లు విజృంభించి ఆడారు. Phill Salt ముప్పై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు ఆరు సిక్స్లతోటి డెబ్బై ఐదు పరుగులు చేసి శామ్ కరణ్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ ఈ టోర్నీలో సంచలన ప్రదర్శన చేస్తున్నటువంటి Sunil Naraine ముప్పై రెండు బంతుల్లో తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్స్లతోటి డెబ్బై ఒక్క పరుగులు చేసి రాహుల్ చాహర్ బౌలింగ్లో బెయిర్స్టోకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చిన Venkatesh Iyer ఇరవై మూడు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతోటి ముప్పై తొమ్మిది పరుగులు చేసి రన్అట్ అయ్యాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి ఆండ్రీ రసెల్ పన్నెండు బంతులాడి రెండు ఫోర్లు రెండు సిక్సర్లతోటి ఇరవై నాలుగు పరుగులు చేసి అర్షదీప్ సింగ్ బౌలింగ్లో హర్షల్ పటేల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక కెప్టెన్ Shreyas Iyer పది బంతులాడి ఒక ఫోరు మూడు సిక్సర్లతోటి ఇరవై ఎనిమిది పరుగులు చేసి అర్షదీప్ సింగ్ బౌలింగ్లో రబాడాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. రింకు సింగ్ నాలుగు బంతుల్లో ఒక ఫోర్ తోటి ఐదు పరుగులు చేసి హర్షల్ పటేల్ బౌలింగ్లో అశుతోష్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివర్లో వచ్చిన రమన్దీప్ సింగ్ మూడు బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో కోల్కతా నైట్ రైడర్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై ఒక్క పరుగుల భారీ స్కోర్ చేసింది. కోల్కతా ఇన్నింగ్స్లో బ్యాటర్లందరూ కూడా రాణించారని చెప్పాల, దాదాపు ఎవరు కూడా విఫలం కాలేదు. ఇక పంజాబ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే అందరూ కూడా దాదాపు భారీగా పరుగులు సమర్పించుకున్నారు. అర్షదీప్ సింగ్ రెండు వికెట్లు తీస్తే శామ్ కరణ్, హర్షల్ పటేల్, రాహుల్ చాహర్ తలా ఒక వికెట్ తీశారు. అయితే రాహుల్ చాహర్ ఒక వికెట్ తీసినా కూడా పరుగులను నియంత్రించాడని చెప్పాడు. ఓవర్కి సగటున ఎనిమిది పాయింట్ రెండు చొప్పున మాత్రమే పరుగులు ఇచ్చారు. అయితే రబాడా ఏకంగా మూడు ఓవర్లలో యాభై రెండు పరుగులు, అంటే ఓవర్కు సగటున పదిహేడు పాయింట్ మూడు చొప్పున పరుగులు సమర్పించుకోవడం జరిగింది. శామ్ కరణ్ కానీ, అర్షదీప్ సింగ్ కానీ, ఆ తర్వాత హర్ప్రీత్ బ్రార్ కూడా ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక రెండు వందల అరవై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి పంజాబ్ కింగ్స్కు ఆ ఓపెనర్లు Prabhsimran, Bairstow అదిరిపోయేటటువంటి ఆరంభాన్ని ఇచ్చారు. Prabhsimran ఇరవై బంతుల్లోనే నాలుగు ఫోర్లు ఐదు సిక్సర్లతోటి యాభై నాలుగు పరుగులు చేసి రన్అట్ కాగా, మరొక ఓపెనర్ Bairstow నలభై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లు ఏకంగా తొమ్మిది సిక్సర్లతోటి నూట ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక ఈ మ్యాచ్ హీరో అంటే Bairstow అని చెప్పాలి. ఓపెనర్గా వచ్చి చెలరేగి ఆడి సెంచరీతోటి నాటౌట్గా నిలిచి పంజాబ్కు విజయాన్ని అందించాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి రౌసో కూడా తన వంతు పాత్రను పోషించాడు. పంజాబు విజయంలో తన పాత్రను కూడా కీలకంగా అని చెప్పాలి. పదహారు బంతులు ఎదుర్కొన్నటువంటి రౌసో ఒక ఫోరు రెండు సిక్సర్లతోటి ఇరవై ఆరు పరుగులు చేసి Narine బౌలింగ్లో శ్రేయస్ అయ్యర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ఈ సీజన్లో సంచలనమైన ప్రదర్శన చేస్తున్నటువంటి Shashank Singh మరి Bairstow తర్వాత సెకండ్ హీరో Shashank Singh అని చెప్పాలి. ఇరవై ఎనిమిది బంతులు ఎదుర్కొన్నటువంటి Shashank Singh రెండు ఫోర్లు ఏకంగా ఎనిమిది సిక్సర్లతోటి అరవై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచి పంజాబ్కు విజయాన్ని అందించాడు. సో Shashank Singh యొక్క స్ట్రైక్ రేటు రెండు వందల నలభై రెండుగా ఉండటం విశేషం. Prabhsimran యొక్క అంటే దాదాపు అందరిది కూడా రెండు వందలకు పైగానే ఉంది స్ట్రైక్ రేటు, ఒక రూసోది మాత్రం నూట అరవై రెండు ఉంది. దీంతో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే పంజాబు రెండు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై రెండు పరుగులు చేసి ఎనిమిది వికెట్ల తేడాతోటి సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. ఇక కోల్కతా నైట్ రైడర్స్ బౌలర్లు అందరూ కూడా విఫలమయ్యారు చెప్పాలి, ఒక Sunil Naraine తప్ప. Sunil Naraine ఒక వికెట్ తీసినప్పటికీ ఓవర్కి సగటున ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి మరి పరుగులను బాగా నియంత్రించగలిగాడు. మిగతా బౌలర్లందరూ కూడా ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక Sunil Naraine మాత్రము ఆల్రౌండ్ ప్రదర్శన చేసినప్పటికీ Bairstow ఆ తర్వాత Shashank Singh యొక్క వాళ్ళ బ్యాటింగ్ ముందు ఈ Sunil Naraine యొక్క అద్భుత ప్రదర్శన మరుగున పడిపోయిందని చెప్పాలి. ఇక తన అద్భుతమైనటువంటి సెంచరీతోటి ఓపెనర్గా వచ్చి చివరి వరకు నాటౌట్గా నిలిచి పంజాబ్ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి జానీ బెయిర్స్టోకి player of the match award లభించింది. ఇక తాజాగా పాయింట్ల పట్టిక విషయానికి వచ్చినట్లయితే పాయింట్ల పట్టికలో పెద్దగా మార్పులేమీ రాలేదు ఈ మ్యాచ్ తోటి. పంజాబ్ కింగ్స్ విజయం సాధించినప్పటికీ ఎనిమిదవ స్థానంలో కొనసాగుతుండగా ఈ మ్యాచ్లో ఓడిపోయినా కూడా కోల్కతా నైట్ రైడర్స్ మరి పాయింట్స్ పట్టికలో రెండవ స్థానంలోనే కొనసాగుతుంది. మొత్తంగా ఎనిమిది మ్యాచ్లు ఆడినటువంటి కోల్కతా నైట్ రైడర్స్ ఐదు విజయాలు మూడు పరాజయాలతోటి మొత్తంగా పది పాయింట్లు సాధించి మరి పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలోనే కొనసాగుతుంది. అయితే రెండు మూడు నాలుగు స్థానాలలో ఉన్నటువంటి కేకేఆర్, ఎస్ఆర్హెచ్, ఎల్ఎస్జి ఐదు ఐదు విజయాలు సాధించినప్పటికీ మెరుగైన నెట్ రన్ రేటు ఉన్న కేకేఆర్ రెండవ స్థానంలో, ఆ తర్వాత ఎస్ఆర్హెచ్ మూడో స్థానంలో, ఆ తర్వాత లక్నో సూపర్ జైంట్స్ నాలుగో స్థానంలో ఉంది. ఇక పంజాబ్ కింగ్స్ తొమ్మిది మ్యాచ్లు ఆడి ఈ విజయంతో మూడో విజయాన్ని నమోదు చేసుకుని ఆరు పాయింట్లతోటి ఎనిమిదో స్థానంలో ఉంది. ఇక ముంబై ఇండియన్స్ కూడా ఆరు పాయింట్లతోటే ఉన్నప్పటికీ పంజాబ్ కింగ్స్కు మెరుగైన నెట్ రేట్ ఉండటం వల్ల పంజాబ్ ఎనిమిదో స్థానంలో, ముంబై ఇండియన్స్ తొమ్మిదో స్థానంలో ఉంది. ఇక ఆర్సీబీ చివరి స్థానంలో అంటే పదవ స్థానంలో కొనసాగుతుంది. ఇది తాజాగా పాయింట్ల పట్టిక పరిస్థితి.